దీర్ఘకాలంగా క్లెయిమ్ చేయని ఆస్తులను క్లెయిమ్ చేసుకునేలా ప్రజలకి అవగాహన కల్పించాలని కలెక్టర్ పమేలా సత్పతి బ్యాంకు, బీమా, ఆర్థిక సంస్థల ప్రతినిధులకి సూచించారు. కలెక్టరేట్ ఆడిటోరియంలో బ్యాంకు, బీమా నియంత్రణ సంస్థల ప్రతినిధులతో ఏర్పాటు చేసిన సమావేశానికి కలెక్టర్ హాజరై మాట్లాడారు. బ్యాంకు ఖాతా ప్రారంభించేటప్పుడు అన్ని వివరాలు పూర్తిగా నింపి నామినీ వివరాలు తప్పకుండా రాయాలన్నారు. దేశవ్యాప్తంగా క్లెయిమ్ చేయని ఆస్తుల విలువ రెండు లక్షల కోట్లు ఉంటాయని, వీటిని అర్హులైన పౌరులకి అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ఉద్గామ్ పోర్టల్ను ప్రవేశపెట్టిందన్నారు. karimnagar కలెక్టరేట్ ఆడిటోరియంలో బ్యాంక్, బీమా నియంత్రణ సంస్థల ప్రతినిధుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి karimnagar జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. దీర్ఘకాలంగా క్లెయిమ్ చేయని ఆస్తులని క్లెయిమ్ చేసుకునేలా ప్రజలకి అవగాహన కల్పించే విధంగా కార్యక్రమాలు చేపట్టాలని బ్యాంక్ ప్రతినిధులకి సూచించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పలువురు ఉద్యోగ ఉపాధి రీత్యా వివిధ ప్రాంతాల్లో నివసించినప్పుడు వివిధ ఆర్థిక సంస్థల్లో చేసిన ఇన్వెస్ట్మెంట్లు క్లెయిమ్ చేయకుండా వదిలేశారన్నారు. దీంతో వారి అడ్రస్, కుటుంబ సభ్యుల వివరాలు తెలియక ఖాతాల్లోనే సొమ్ము ఉండిపోయిందన్నారు. ఆధార్, ఫోన్ వచ్చిన తర్వాత పరిస్థితిలో మార్పు వచ్చిందన్నారు. దేశవ్యాప్తంగా క్లెయిమ్ చేయని ఆస్తుల విలువ రెండు లక్షల కోట్లు ఉంటుందని, వీటిని అర్హులైన పౌరులకి అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ఉద్గామ్ అనే పోర్టల్ను ప్రవేశపెట్టిందన్నారు. గుజరాత్లో అక్టోబర్ ఒకటిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మీ డబ్బు మీ హక్కు అనే నినాదంతో ఈ పోర్టల్ను ప్రారంభించారన్నారు. సంబంధిత బ్యాంకులు, సంస్థల వద్దకు వెళ్లి మీ వద్ద ఉన్న సరైన పత్రాలు సమర్పించి నగదు పొందాలని సూచించారు. డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుందని, గ్రామాల వారీగా స్టాళ్లు ఏర్పాటు చేసి ప్రజలకి ఈ కార్యక్రమం గురించి వివరించాలని పేర్కొన్నారు.
తప్పకుండా ఒక నామినీ అనేది పెట్టుకోవాల్సిందే. గతంలో ఉన్న బ్యాంక్ అకౌంట్ అంటే రెండు వేల రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది తర్వాత మొబైల్ అనేది ఒక అంశం మన జీవితం దానికి వచ్చింది. దానికి ముందు ఉండకపోయేది. ఏదో పది నుంచి ఆధార్ మొదలు పెట్టడం, ఆధార్కి బ్యాంక్ అకౌంట్తో కానీ మొబైల్ నెంబర్తో లింక్ అవ్వడం, దాంతో చాలా వాటికి ఒక నెట్వర్క్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ క్రియేట్ అయింది. కానీ దానికి ముందు దానికి ముందు ఉన్న బ్యాంక్ అకౌంట్స్లో అసలు సరిగా అడ్రస్ కూడా ఉండకపోతుండే, పర్మనెంట్ అడ్రస్ చాలామందికి ఉండకపోతుండే. కిరాయిలో ఉన్న వాళ్ళు కానీ ఇంకా ఇతరు పరంగా ఎవరు వేరే వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళు కానీ, సో అట్లా కొన్ని ఇబ్బంది ఇబ్బందుల వల్ల ఏమైంది అంటే బ్యాంక్ అకౌంట్స్ అసలు ఒక కుటుంబం లోపం కూడా చాలామందికి తెలియదు వాళ్ళకి ఆ అకౌంట్ ఉందా లేదా అనేది. ప్రత్యేకంగా మనం ఇప్పుడు చూస్తే ఒంటరి మహిళలు ఉంటారు చాలామంది, సింగిల్ ఉమెన్, వాళ్ళకి తెలియదు వాళ్ళ భర్త ఎక్కడ పెట్టారు, చెప్పినా కూడా వాళ్ళకి గుర్తు ఉండకపోవచ్చు. పిల్లలు మైనర్గా ఉన్నప్పుడు తల్లిదండ్రులు చనిపోవడం, ఇంటి కానీ ఆస్తి కానీ కూలిపోవడం, ఇంకా ఏదైనా ఇతరు ప్రమాదం వల్ల డిజాస్టర్ జరిగితే వరద కానీ ఇంకా ఏదైనా అగ్గి ప్రమాదం ఉంటే, సో అట్లాంటి వాటికి కూడా కొంత మనకి అవగాహన లేక మనము ఇన్ఫర్మేషన్ లేక చాలా నష్టపోతాము. ఇంకా రెండు పరంగా ఏంటంటే.